హలో గాయ్స్, ఎలా ఉన్నారు? Welcome to GV vlogs Nellore. నేనైతే ఈరోజు మా ఊరు వెళ్తున్నాను. మా ఊరు ఎక్కడో కాదు, లోకలే అండి. ఇది వచ్చేసి నెల్లూరు నుంచి 10 కిలోమీటర్స్ ఉంటుంది. కోవూరికి పాటూరికి మధ్యలో వస్తుందండి. ఇది వచ్చేసి సాల్చింతలు వెంకటస్వామి టెంపుల్. ఇక్కడ నుంచి రైట్ టర్న్ అవ్వాలి. టర్న్ అయ్యాక స్ట్రైట్ వెళ్తే కోవూరు. మా ఊరు పేరు చాలా విచిత్రంగా ఉంటుంది. ఊరు పేరు వచ్చేసి చెప్పనండి, తర్వాత చెప్తాను. చాలా నవ్వు వస్తుంది ఊరి పేరు వింటే మాత్రము. ఇంకా స్ట్రైట్ వెళ్ళాలండి. ఇదంతా కోవూరు బజారు. మేమేమో అక్కడే ఉన్నామండి. 1 ఇయర్ బ్యాకే టౌన్లోకి వచ్చాము నెల్లూరుకి వర్క్ పర్పస్ మీదే. మేమంతా అక్కడే అండి ఉండింది. అక్కడ ఎక్కువ మగ్గాలు చేస్తారండి. అందరికీ ఎక్కువ అక్కడ 90% అందరి ఇంట్లో, ప్రతి ఇంట్లో మగ్గం ఉంటుంది. అందరు మగ్గాలే చేస్తారు. ఇది వచ్చేసి కోవూరు దాటామండి. కోవూరు నుంచి ఊరికి వెళ్ళే రూటు. ఇక్కడ పుచ్చకాయలు పెట్టున్నారు, దారంతా పెట్టున్నారు. అక్కడక్కడక్కడ వెళ్ళే రూట్లో పెట్టున్నారు. పుచ్చకాయలు, కూరగాయలు పెట్టుంటారు. వెళ్ళే రూట్ అయితే ప్రశాంతంగా ఉంటుంది. అయితే చిన్న రోడ్డు. ఇక్కడ బస్సులు అయితే ఉండవు. ఎల్లాయపాలెం బస్సు ఉంటుంది. ఎల్లాయపాలెం వెళ్ళే రూట్ ఇది. అక్కడ వెళ్ళే బస్సు ఎక్కాలి, లేదా కోవూరు నుంచి అయితే షేర్ ఆటోలు ఉంటాయి. ఇదంతా కొత్తగా కట్టారండి ఈ ఇల్లులన్నీ. 2 ఇయర్స్ నుంచి బాగా ఇక్కడ డెవలప్ అయిందండి. ఇటు సైడ్ అంతా అంతకుముందు ఏం లేవు. ఈ రోడ్డు కూడా కొత్తగా వేశారు. రోడ్డు కూడా బాగాలేదండి అప్పుడు, చాలా ఇబ్బందులు పడ్డాం. ఇది వచ్చేసి గంగారం చెరువు. ఇక్కడ నుంచి 3 ఇయర్స్ బ్యాక్ వర్షాలు పడ్డాయి కదండి, అప్పుడు ఈ చెరువు తెగిపోయి, కట్ట తెగిపోయి చాలా వాటర్ వచ్చేసిందండి. చాలా ఇబ్బంది పడ్డాము అప్పుడు. మేమే కాదు అందరం ఇబ్బందులు పడ్డాము. ఇక్కడైతే ఇంక ఊరే మునిగిపోవాల్సిందే, అలా వచ్చేసి నాలుగు పక్క నుంచి వాటరు. ఇది వచ్చేసి కల్జులు. ఇక్కడే అండి ఫుల్ వాటర్ వచ్చేసింది అప్పుడు. అప్పుడు ఈ బ్రిడ్జి ఇది లేదు, ఇప్పుడు కొత్తగా కట్టారు. ఇక్కడ పుట్ట వస్తుంది. మేము నాగల చవితికి ఇలా పిల్లలకి పుట్టింటికలు తీయాలన్నా ఇక్కడే చేసుకుంటాము. మా పిల్లలకి కూడా ఇక్కడే అండి పుట్టింటికలు తీసింది. ఇవంతా వెజిటేబుల్స్ చెప్పాను కదా, పొలాల్లో పండినవి ఫ్రెష్గా ఉంటాయి, ఇక్కడే తెచ్చి పెడతారండి. ఇది పెట్రోల్ బంకు, ఇది కొత్తగా పెట్టారు. ఇంకా ఊరు దగ్గరకు వచ్చేసిందండి. చెప్పా కదా మా ఊరి పేరు గుమ్మల దెబ్బ అండి. కానీ గుమ్మల దెబ్బ అంటే గుమ్మడికాయలకి ఫేమస్ అనుకుంటారు, కానీ గుమ్మడికాయలకు కాదండి. మా ఊరు మునక్కాయలకి ఫేమస్. ప్రతి ఇంటికి ఒక మునగ చెట్టు ఉంటుంది. మునక్కాయలు అయితే కోసుకెళ్ళి టౌన్లో అమ్ముతుంటారండి అందరూ.
ఇంకా మన మగ్గం పనిలో ఇది చేనేత పనిలో ఇది స్టార్టింగ్ అండి. ఇది వచ్చేసి అచ్చు చేయడం. అక్కడ బ్లాక్ కలర్ రోల్ ఉంది కదా, అది పాగడి. ఇట్లా ఒక దారం ఇంకొక దారం అతుకు వేయాలండి. ఇది వచ్చేసి దారం అంటే పోగు అంటారండి, మగ్గం భాషలో అయితే పోగు అంటారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని అలా అతుకు వేయాలి. చాలా కష్టము ఈ పని అయితే. అమ్మ నేను 13 ఇయర్స్ ఏజ్ అండి నాకు. అప్పటి నుంచి నేను ఈ వర్క్ చేస్తున్నాను. మా అమ్మ మా నాన్న ఈ వర్కే చేసేవాళ్ళు, అందుకని నేను కొంచెం వాళ్ళకి హెల్ప్గా ఉండి చేస్తూ అలా నాకు బాగా అలవాటు అయిపోయింది ఈ వర్క్. నాకు ఇది చేసే బ్యాక్ పెయిన్ వచ్చిందండి, అందువల్లే కొంచెం ఈ వర్క్ మానేశాను. బ్యూటీ కోర్స్ తీసుకొని, అది తీసుకున్న తర్వాత ఇంకా విలేజ్లో సరిగ్గా వర్క్ ఉండదు కదా అనేసి టౌన్కి వెళ్ళిపోయాము. కానీ ఈ వర్క్ మగ్గం చేనేత పని అంటే మాత్రం నాకు చాలా ఇష్టం ఉంది. ఈ అచ్చు తర్వాత వచ్చేసి ఇదంతా కంప్లీట్ చేయాలండి. మొత్తం ఒక్కొక్క పోగు ఒక్కొక్క పోగు తీసుకొని ఇదంతా కంప్లీట్ చేయాలి. ఓపిక ఉండాలండి ఈ పని చేయాలంటే, ఓర్పు ఓపిక ఉండాలి. ఇది వచ్చేసి అల్లు చేయడము, అల్లు అయిపోయింది. ఇది దోణి చుట్టడము. ఈ అల్లు చేసేటప్పుడు ఒకవేళ వర్షం పడింది అనుకోండి, ఇంకా అల్లు మొత్తం తడిచిపోతుంది, మెటీరియల్ అంతా పాడైపోతుంది. ఇంకా తర్వాత వేస్ట్ అండి, అది మాత్రము లాస్ అయిపోతారు. ఇప్పుడు రైతు పంట చేతికి వచ్చేసి ఇంకా పంట అంతా పండి ఇంకా వాళ్ళు ఇంకా పొలం కోతకి వచ్చింది అన్నప్పుడు వర్షం పడితే వాళ్ళు ఎంత నష్టపోతారో ఇది సేమ్ అలాగే నష్టం అండి. ఇది అల్లు వేసాక వర్షాకాలంలో అయితే ఇంకా అది అల్లు మొత్తం చుట్టుకొని వెళ్ళే వరకు టెన్షన్గానే చేయాలి పని. ఇది ప్రతి పని కొంచెం కష్టంగానే ఉంటుందండి. ఇది వచ్చేసి బెంతి తీయడం, ఇందాక తీశారు కదా ఇనపవి ముళ్ళులు ముళ్ళులుగా, అది బెంతి అది తీసేటప్పుడు దారాలు తెగడం, ప్రతి పని దీంట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదైతే ఫస్ట్ అచ్చు చేసాము, తర్వాత అల్లు చేసాము. ఇది కండీలు చుట్టడం అండి. ఇది వచ్చేసి పాలిస్టరు. నెక్స్ట్ ఇంకోటి కూడా ఉంది దీంట్లోనే, పట్టు కూడా ఉంది. పట్టు అయితే ఇంకొక దాని మీద చుట్టుకొని పెద్ద దాని మీద తర్వాత దేని మీద చేయాలి. ఇప్పుడు ఎక్కువ పాలిస్టరే వచ్చేసింది, అందుకని మీకు నేను పట్టు చూపించలేదు. ఇలా రెడీ చేసుకోవాలి అన్నీ. అలా రెడీ చేసుకొని తర్వాత మగ్గం చేయాలి. ఈ మగ్గం చేసేటప్పుడైతే అండి కాళ్ళు నొప్పులు, ఇట్లా దారాలు కూడా తెగిపోతాయి మధ్యలో, అప్పుడు డ్యామేజ్ వస్తుంది. అది చూసుకుంటూ చేయాలి చాలా జాగ్రత్తగా. చూసుకోకపోతే ఇంకా డ్యామేజ్ అండి అక్కడ, ఆ శారీ డ్యామేజ్ అయిపోతుంది. అందుకే ఇది చేసే వాళ్ళకి ఎక్కువ కంటి చూపు కూడా పోతుంది. అలాగే దగ్గరికి చూస్తూ చేస్తారు కదా, కంటి చూపు కూడా పోతుంది తొందరగా.
ఇలా చేయాలి. కింద చెక్కలు వస్తాయండి రెండు. ఆ చెక్కలు కాలుతో ఒకటి ఒకటి తొక్కుంటూ చేయాలి. ఇది నాడి కలర్ మార్చడం. చెక్స్ డిజైన్కి ఇలా రెండు నాడులు ఉంటాయండి, ఒకటి తర్వాత ఒకటి మార్చాలి. చెక్స్ వచ్చినప్పుడు ప్లెయిన్కి అయితే అలాగే చేసేస్తారు. ఇది స్మాల్ బార్డర్ శారీస్ ఇవి. ఇది చిన్న రకం చీరలు ఇవి. అది కూడా చెప్పా కదా కాలుతో తొక్కాలని. అలాగా కాళ్ళు చేతులు మొత్తం పని చేయాలండి దీనికి, చాలా కష్టము. ఇంట్లో అందరూ చేయాలి, ఒకరు కాదు. ఇది వచ్చేసి జాకార్డ్ మిషను. ఇది పెద్ద హెవీ బార్డర్. ఇది వచ్చేసి రెండు మిషన్లు వచ్చాయండి దీనికి. ఒకటి వచ్చేసి అంచుకి, ఒకటి వచ్చి కమ్మికి. ఇదేమో ఈ చక్రం తిరుగుతుంది కదా రోలు, అది వచ్చి పూతలకి బుట్ట వస్తుంది మధ్యలో దానికి అది. ఇవన్నీ అట్టలు. ఈ అట్టల మీద డిజైన్ వస్తుంది. ఈ అట్టల మీదే మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వాళ్ళు హోల్స్లా పెట్టిస్తారు. డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే రెడీ చేసిస్తారు. దాన్ని మనం ఇక్కడ సెట్ చేసుకొని చేయాలి. వర్షాకాలంలో అయితే మగ్గం అసలు కదలదండి, మగ్గం జరగనే జరగదు. ఇంకా వర్షాకాలం పని ఆపుకోవాల్సిందే. అందువల్లే చేనేత కార్మికులకి నష్టం వస్తుంది. అందువల్ల ఇప్పుడైతే చాలామంది చేయట్లేదండి వర్క్ అయితే, బయట పనులకి వెళ్ళిపోతున్నారు. మేమే దానికి ఎగ్జాంపుల్, మేమే వచ్చేసాము చేయలేక, సరిపోక నష్టం అయిపోయి. ఇది వచ్చేసి బుట్టా వేయడము. ఇట్లాంటి పెద్ద రకాలు నేసుకుంటే కొంచెం పర్లేదండి, యావరేజ్గా జరుగుతుంది. చిన్న రకాలకైతే అసలు జరగదు. ఇది చేయాలంటే చాలా కష్టము, చాలా బ్రెయిన్ ఉండాలి, ఓపిక ఉండాలి. అమ్మో అయ్య బాబు, ఇదైతే నేను చేయలేనండి. ఇది మా రిలేటివ్స్ చేస్తుంటే బాగుంటుంది, ఇది కొత్తగా అనేసి తీశాను. ఇలా స్విచ్ వచ్చింది కదండి, ఇప్పుడు కొత్తగా స్విచ్ పెట్టుకున్నారు. ఇంతకుముందు అయితే స్విచ్ లేదు. మనం కాళ్ళ దగ్గర రెండు చెక్కలు ఉంటాయి కదా, ఆ మధ్యలో ఒక కర్ర వస్తుంది, దాన్ని తొక్కితేనే ఇట్లా డిజైన్ వచ్చేది. అప్పుడు నాడి వేసుకుంటే డిజైన్ పడేదండి. ఇది వచ్చేసి మగ్గంలోని ఇది వేరే రకం చీరలండి. ఇది వచ్చేసి ఓన్లీ బార్డరే వస్తుంది, పైటకు మాత్రం కమ్మి వస్తుంది. ఒక్క మిషనే ఉంది ఇక్కడ, గమనించారా? అక్కడైతే రెండు మిషన్లు, మూడు మిషన్లు ఉన్నాయి దానికైతే మొత్తము. దీనికి ఒక్కటే వస్తుంది. చీరలు అయితే లేవు, అందరూ తీసుకెళ్ళిపోయారు. అంటే పాటూరుకి తీసుకెళ్ళిపోయారండి, అప్పుడే అప్పుడు ఇచ్చేస్తుంటారు. ఉన్నవి ఇవే ఇవే చూపిస్తున్నాను. నేను నెక్స్ట్ వీడియోలో పాటూరుకి వెళ్ళినప్పుడు పాటూరులో చూపిస్తానండి షాప్స్లో చీరలు ఇవే అన్నీ. చెప్పాను కదా మా ఊర్లో గుమ్మడ దెబ్బ పేరుకి, కానీ మునక్కాయల దెబ్బ అని పెట్టుండాల్సింది. ఈ ఊరికి మునక్కాయలు ఫేమస్ అండి, చెప్పా కదా. ఓకేనా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.